V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పరిష్కరించాలి ఆశాల సమస్యలు వెంటనే చేయాలి. ఆశాల ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే అమలు చేయాలి. ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం వెంటనే అమలు చేయాలి. ఆశాలందరి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు వెంటనే పరిష్కరించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆశాల సమస్యలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ సర్వే డబ్బులను వెంటనే ఇవ్వాలి. ఆశాల పెండింగ్ సర్వే డబ్బులు వెంటనే నశించాలి. ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. ఆశాల పట్ల ప్రభుత్వం వంటి వైఖరి పరిష్కరించాలి. ఆశాల సమస్యలు వెంటనే ఇవ్వాలి. ఆశాలకు ఫిక్స్డ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి. ఆశా వర్కర్లందరూ ఫిక్స్డ్ వేతనాలు వెంటనే నశించాలి. ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. ప్రభుత్వం వంటి వైఖరి వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత.
మాకు ఇప్పటి వరకు ఫిక్స్డ్ వేతనం లేదు. మేము ఏం అడుగుతున్నాం? మా న్యాయమైన డిమాండ్లు అడుగుతున్నాం. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలి, మాకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కావాలి, ఉద్యోగ భద్రత కావాలి, ఆరోగ్య బీమా కావాలి, మాకు చనిపోతే మట్టి ఖర్చులు కావాలి, ఇట్లా క్వాలిటీతో కూడిన యూనిఫామ్స్ కావాలని మేము మా న్యాయ న్యాయపరమైన డిమాండ్లనే అడుగుతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏం చెప్పింది? తన మేనిఫెస్టోలోనే పెట్టింది, ఆశా వర్కర్లై మేము అధికారంలోకి వస్తే ఫిక్స్డ్ వేతనం చేస్తామని. కానీ ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల సందర్భంగానన్నా ఇప్పుడు మా కోసం మాట్లాడి మాకు ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం చేయాలి, పద్దెనిమిది వేలు నిర్ణయం చేయాలి, చదువుకున్న వాళ్ళకి ఏఎన్ఎం ప్రమోషన్స్ ఇవ్వాలి. ఇవన్నీ మా న్యాయమైన డిమాండ్స్ ఇట్లా నెరవేర్చకపోతే ఈరోజు మండల లెవెల్లోనే ఇచ్చినాము. ఇంకా కలెక్టరేట్లోకి అసెంబ్లీ కూడా ముట్టడి చేస్తామని గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తున్నాము. మా న్యాయపరమైన డిమాండ్ల కోసము ఎంత ఇప్పటి వరకు శాంతియుతంగానే చేసినాము. ఇక నుంచి మా కోసం మాట్లాడకపోతే ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున ఉధృతంగా చేస్తామని గవర్నమెంట్కి హెచ్చరిక జారీ చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.